చాలా అసౌకర్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే వారు మనల్ని అనుగ్రహించి దీనికి అనుమతించినప్పటికీ శరీరం సహకరించకపోవడం చేత మనం అనుకున్నటువంటి విధంగా ఆ బ్రహ్మరథ యాత్ర జరగకపోయినప్పటికీ రామచంద్ర స్వామికి బ్రహ్మరథ యాత్ర జరిగింది. స్వామివారికి వెళ్ళ మనం ఈ కైంకర్య రూపంగా శోభయాత్ర నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా సహకరించిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అసలు కృతజ్ఞతలు చిట్ట చివర మాట్లాడుకుందాం. ఇప్పటికే కాలాతీతమైంది. ఇంకా వెంటనే మన యాగ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకోవాలి. మంగళాశాసన పూర్వకంగా స్వామివారిని మంగళాశాసనం మనందరికీ కూడా కృప చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
విలంబమసహన్నివ సదా శ్రీరంగనాయక. రంగనాయక స్వామిని మనం అందరం ప్రార్థిద్దాం. వేల సంఖ్యలో పాల్గొన్న వారందరికీ కూడా, మార్గంలో వెళ్ళేటటువంటి వారికి కూడా ఎవరికి ఏ అపాయం జరగకుండా ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమం జరిగినందుకు, అట్లా జరిగేటట్లుగా ఆ రంగనాథ స్వామి మనల్ని అనుగ్రహించినందుకు ఆయనకు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమంలో మేము కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాం. ఏం చేస్తారు? రామాయణ క్రతువు ప్రారంభానికి ఒక 10 నిమిషాలు కొంచెం ఆలస్యం ఉంటుంది. 10 నిమిషాల కంటే ఎక్కువ కాదు, మీరేం భయపడవద్దు. ఆ 10 నిమిషాలలో ఊరికే కూర్చోకుండా ఏదో నాలుగు మంచి మాటలని చెప్పుకుందాం. పడ్డామా? సుమారు 2 కిలోమీటర్ల దూరం అక్కడి నుంచి ఇక్కడి వరకు ఇంత దూరం అసలు ఎప్పుడు నడవనటువంటి వాళ్ళు కూడా మంచి మా మీద సహృదయత్వం కలిగినటువంటి వాళ్ళు కూడా అంత దూరం నడిచి వచ్చారు అంటే చాలా శ్రమపడ్డారు. ఊరికే శ్రమ పడటమే కాదు, తమకు కలిగినటువంటి సంతోషాన్ని ప్రకటించుకోవడానికి కోసం కట్టలు తెంచుకున్నటువంటి ఆనందంతో కొందరు నాట్యం ఆడారు. ఈ నాట్యం ఆడిన వారు ఈ సందర్భంలో తమకు కలిగినటువంటి అనుభూతిని ప్రకటించుకుంటున్నారు. కానీ ఉన్నట్టుండి ఎప్పుడో బజారులో పోయి నిలబడి నాట్యం ఆడండి అంటే ఆడతారా?
అది నిజంగా లజ్జాహేతువు. ఈ లజ్జాహేతువు కాదు, ఆనందహేతువు. మీకు శ్రీ వైష్ణవ సంప్రదాయం మీద ఎంతటి భక్తి శ్రద్ధలు ఉన్నాయో, మాలాంటి వ్యక్తుల మీద మీకు ఎంతటి సంపూర్ణమైనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నాయో, ఆ ప్రేమాభిమానాలను తెలుపుకోవటానికి కోసం ఇంత శ్రమపడి మీరు వచ్చారు. అంటే ఆ విధంగా ఆ శ్రమ మీది, మీ శ్రమను మించి మీలో ఉన్నటువంటి భక్తి శ్రద్ధల యొక్క ప్రభావం ఈ కార్యక్రమాన్ని బట్టి ఆవిష్కృతం అవుతుంది. మీరు చాలా శ్రమపడ్డారు అని అన్నాం. మీరు శ్రమపడటం కాదు, 85 ఏళ్ల ముసలివాడు నడుము చూస్తే ఎక్కడ విరిగిపోతుందో, కాసేపు పడ్డాడంటే విరిగిపోతుందో అనే స్థితిలో ఉన్నాడు. ఇంతసేపు ఈ వ్యక్తి కూర్చోలేడు అని మేమే అనుకొని ఏదో కారులో వచ్చి ఎక్కడో ఇంకో చోట కూర్చుందాంలే, మాకు ఆరాధ్యమైనటువంటి స్వామి గారిని, రామచంద్ర స్వామి గారిని ఆ వాహనం మీద వేంచేపు చేసి దానికి తగినట్లుగా వారికి ఊరేగింపు జరిగితే మనమందరం కలిసి సంతోషిద్దాం అని మేము భావించాం. కానీ కొందరు వ్యక్తులు అట్లా కాకుండా మిమ్మల్ని మేము వాహనం మీద చూద్దామని మేము కోరుకుంటున్నాం. ఇందాక ఎవరో చెప్పారు, ఇచ్ఛామోహి మహాబాహుం. ప్రజలందరూ అనుకున్నారట, రామచంద్ర స్వామి ఎప్పుడు గజం మీద గజారోహణం చేసి మా వీధుల్లో వస్తుంటే ఆయనకు మేము మంగళహారతులు ఇస్తాము అని ప్రజలందరూ అనుకున్నారట. ఆ రోజు రామచంద్ర స్వామిని గురించి ఇదిగో షడగోపాచార్య స్వామి గారి గమని చెప్పారు ఇందాక ఆ వాక్యం. అట్లాగా మీ వాహనం మీద కూర్చుంటే మేమందరం చూద్దామని ఈ శోభాయాత్రకు వస్తే మీరేమో నడిచొస్తామని అంటారు, లేకపోతే ఎక్కడో కాసేపు కారులో కూర్చొని వెళ్ళగా అక్కడికి చేరుకుంటామని అంటారు, మీ పెరుమాళం సహించుకోమని అంటారు. ఇదేం బాగుంటుంది? మీరు అందరూ ఎటువంటి వారంటే బంగారాన్ని పరీక్షించడంలో మంచి నైపుణ్యం కలిగినటువంటి కంసాలి వాళ్ళు ఎంతటి నేర్పు కలవాళ్ళు అంతటి నేర్పు కలవాళ్ళు వీళ్ళు. మీలో అటువంటి గొప్పతనం ఉందన్నమాట. ఏదైనా రత్నం కానీ బంగారం కానీ తీసుకొచ్చి దీన్ని పరీక్షించవయ్యా అంటే ఆ రత్నంలో ఉండేటువంటి అది వజ్రం అయితే అయ్యా ఇది 1000 రూపాయలు తక్కువ పనిచేయదండి అని చెప్తాడు అతను. మామూలు వాడైతే ఆ రత్నంలో ఉండే గొప్పతనాన్ని గుర్తించలేడు. బాగా మెరుగుగా ప్రకాశించేటటువంటి ఇత్తడి ముక్కను తీసుకొచ్చి బాగా కడిగేసి ఇత్తడి ముక్కను తీసుకొచ్చి ఇది బంగారం అంటే నమ్ముతాడు ఒకడు. కానీ అది బంగారం కాదు, ఇదిగో ఇది బంగారం అని గుర్తించగలిగినటువంటి నైపుణ్యం కలవాళ్ళు ఉన్నారే, కంసాలి వాళ్ళు అంటాం వాళ్ళని, సువర్ణకారులు, సువర్ణ పరీక్షకులు అన్నమాట. మీరందరూ అటువంటి సువర్ణ పరీక్ష చేసినటువంటి వాళ్ళు.
ఎవరుతుంటే సంతోషంతో పాటలు పాడుతుంటే ఎంతో ఆనందంగా చేతులు ఎత్తేసి నమస్కరిస్తుంటే గోష్ఠికంతా మేము సంతోషించాం, కానీ మేము దుఃఖపడ్డట్టే మాకు అనిపించలేదు. బంగారం కంసాలి వాడితో చెప్పిందిట, అదయం ఘర్ష శిలాయాం దహవా దాహయేన. బంగారాన్ని, అచ్చమైన బంగారాన్ని నన్ను పరీక్షించాలనుకుంటే నువ్వేమైనా చెయ్యి, ఎంత కఠినంగా పరీక్షించినా సరే నేను ఒప్పుకుంటాను. అదయం ఘర్ష శిలాయాం, అసలైన బంగారమైనా కాదా అని దాన్ని పట్టుకొని, ఆ బంగారపు ఉంగరమో ఏదో వస్తువు వస్తే దాన్ని పట్టుకొని రాయి మీద గీకుతాడు, గట్టిగా గీకుతాడు. నువ్వు ఎంత గట్టిగా గీకినా నేను ఒప్పుకుంటాను. ఎందుకు నువ్వు అంత గట్టిగా గీకుతున్నావు? నాలో ఉండేటటువంటి మెరుపు ప్రకాశం నిజంగా 24 క్యారెట్ల బంగారమైనా ఇది కాదా అని పరీక్షించడానికేగా. ఆ విధంగా పరీక్షించి నేను నిజంగా ఉత్తమమైనటువంటి సువర్ణ ఖండమే, బంగారపు ముక్కే ఇది అని పరీక్షించడానికే కనుక నేను సంతోషిస్తాను. అంతకీ తృప్తి పడకపోతే దహవా దాహయన, నన్ను తీసుకువెళ్ళి నిప్పులో వెయ్యి. నిప్పులో వేస్తే లోహంలో ఉండేటువంటి మాలిన్యం తొలగిపోయి అసలైనటువంటి లోహం ప్రకాశిస్తుంది. బంగారాన్ని నిప్పులో వేసి కాలుస్తాడు కంసాలి. ఎందుకోసం? అందులో ఎంత మాలిన్యం ఉందో, ఇతర లోహం ఎంత కలిసిందో అదంతా కూడా తొలగిపోయి ఆ నిప్పు ద్వారా అసలైనటువంటి బంగారం మనకి నిఖారసైనటువంటి బంగారం తేలుతుంది. అట్లా నన్ను పరీక్షించడానికి నీవు నిప్పులో వేసినా నేను ఒప్పుకుంటాను. భింది లోహేన, అంతకంటే ఇంకా నన్ను పరీక్ష చేయదలుచుకుంటావు, సమ్మెట మీద పెడతావు, బంగారం ముఖాలు అక్కడ పెడతావు, దాన్ని నీకు ఇష్టం వచ్చినట్టుగా వంకరలు తిరిగేటట్లుగా సుత్తితో కొడుతుంటావు. నువ్వు ఎన్నిసార్లు సుత్తితో కొట్టినా నేను ఒప్పుకుంటాను. అట్లా మీరు ఇటువంటి కార్యక్రమాలలో ఇదే కాక మా ద్వారా మీరు ఏవైనా ఉపదేశాలు వినదలుచుకుంటే సంవత్సరం కానీ 6 నెలలు కానీ ఎన్ని రోజులైనా సరే ఉపన్యాసాలు మా ద్వారా విని సత్సంప్రదాయాన్ని విని ఉజ్జీవించదలుచుకుంటే మేము ఎంత కష్టపడటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం ఆ బంగారం లాగా. కానీ భిందిలో హే హేమకార కనకమ్మాం, నేను బంగారాన్ని మా గుంజాఫల ఇస్తులయ, నన్ను గురిగింజలతో మాత్రం పోల్చకు. చూస్తాడు కంసాలి, ఏంటో ఈ బంగారం ఎంత ఉంది, ఇదిగో పావలా ఎత్తున్నది, పావలా ఎత్తు ఇంకో గురిగింజ ఎత్తు ఎక్కువన్నట్టుందే, ఇటు పక్క గురిగింజ వేస్తాడు. గురిగింజతో నన్ను పోలుస్తావుటయ్యా నువ్వు, నువ్వు ఎన్ని విధాలుగా నాలో ఉన్నటువంటి లోపాన్ని పరీక్షించడానికైనా నువ్వు నిప్పులో వేసినా సరే స్వప్న నాలో ఉండేటువంటి విజ్ఞాన పరిమళాన్ని మీరు ఆస్వాదించదలుచుకున్నారు. ఇందాక చెప్పాం, మేము చందనం ముక్క లాంటి వాళ్ళం. చందనం ముక్కని ఏం చేస్తే దానిలో ఉండే సుగంధం తెలుస్తుంది. సానరాయి పెట్టండి, ఆ సానరాయి మీద బలం కొద్దీ మీరు రాయండి, రాస్తున్న కొద్దీ అందులో ఉండేటువంటి సుగంధం బయటికి వస్తుంది. అట్లా మాలో ఉండే విజ్ఞానం పరీక్షించడానికి కోసం, మీరు కూడా సంపాదించుకోవడానికి కోసం మా విజ్ఞానాన్ని మీరు ఎంత పరీక్ష చేసినా మేము ఒప్పుకుంటాం. అయితే మలయ పర్వతానికి వెళ్ళాడు ఎవరో ఒక ఆయన, మంచి చంద్రం, మంచి అక్కడ చంద్ర వృక్షాలు చాలా ఉంటాయి, మంచి చంద్రం తెచ్చుకుందాం, పెరుమాళ్ళకి నివేదించుకోవడానికి కోసం ఉపయోగిస్తుందని. కానీ అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ ఈ చంద్రం యొక్క గొప్పతనాన్ని ఎరిగినటువంటి వాళ్ళు కారు. వాళ్ళు ఏం చేస్తారు, వంట చేసుకోవడానికి కోసం కావలసినటువంటి కట్టెపుల్లలతో సామాన్యపు కట్టెపుల్లలాగా చంద్రపు కర్రలు కట్టెపుల్లలు కూడా తీసుకొచ్చి మంట పెట్టేసేస్తారు పొయ్యి కింద. అలా కాస్త అన్నం వండటానికి కోసం కొన్ని వ్యక్తైన విజ్ఞానం మీకు కూడా ఉపయోగిస్తుంది అని మీరు భావించదలుచుకుంటే మీరు ప్రతి రాయండి, మేము ఒప్పుకుంటాం. వస్తారా? మీ హృదయం విమలమైనది కనుక, విశాలమైనది కనుక, నిర్మలమైనది కనుక, ఏ విధమైనటువంటి కళంకము కలిగినటువంటిది. ఇక ఆ మీ హృదయంలో ఇటువంటి ఉత్తముడైనటువంటి వ్యక్తి మనకందరికీ గౌరవించదగిన వాడు. ఆయన మార్గంలో మనం కూడా అనుసరిద్దాం. ఆయన ఏ మార్గంలో అనుసరించి ఆచార్యుల యొక్క అనుగ్రహం చేత దివ్యమైనటువంటి లేదా ఎవరైతే అందరూ అతి అభిమానంతో ఆ వ్యక్తిని అభిమానిస్తున్నారో, కానీ మనల్ని అభిమానిస్తారేమో ఈ వ్యక్తులందరూ అని అనుకుంటే వీళ్ళ హృదయాలలో నాకు చోట్లయితే పగిలిన అద్దం ముక్కలలో ప్రతి ముక్కలో కూడా ఈ మొహం కనపడుతుంది. హృదయ సుప్రతిష్ఠితం మాం, మీ హృదయాలన్నింటిలో కూడా మాకు అవకాశాన్ని కల్పించారంటే నేను గర్వంతో చెప్పుకుంటున్నాను. నిజంగా వాస్తవానికి సేవ చేస్తున్నారే, భగవద్రామానుల యొక్క సిద్ధాంతాన్ని అవలంబించారే, మీరందరికీ మంగళాశాసనం మీకు ఇంకా శ్రమ కలిగించకుండా నా యొక్క ప్రార్థన ఇంతటితో విరమిస్తున్నాను.
చిరుతల రామాయణం ఆ కార్యక్రమంలో ఆనయించినటువంటి వారికి స్వామివారి మంగళ ఈ కార్యక్రమంలో పాల్గొని
సమర్పయామి. ఔపచారికేణ స్నానం.